మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్కు సంబంధించి గత ప్రభుత్వం అయితే ఏం చేసింది, జీవోలు కానీ Act thirty of two thousand twenty three కానీ ఎలక్షన్ల ముందర హడావిడిగా తీసుకొని రావడం జరిగింది. విధి విధానాలు అవి ఇవి అంటూ చాలా ఆలస్యం చేస్తూ కొంతమందికి రెగ్యులరైజ్ చేసి కొంతమందిని అంటే ఆరోగ్య శాఖలో కొంతమందికి అయితే చేశారు, మిగతా వాళ్ళకి చేయాలి అంటే సమయం లేదు. అయితే ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఏం చేస్తుంది, కాంట్రాక్ట్ ఉద్యోగులకు రెగ్యులరైజ్ చేయాలా వద్దా అన్నటువంటిది ఒక ఆలోచనగా మారిపోయింది. ఎందుకంటే గత ప్రభుత్వం తెచ్చినటువంటి జీవోను మేము అమలు చేస్తే ఏమవుతుంది, దాంట్లో ఉన్నటువంటి అవకతవకలు ఏమైనా ఉన్నాయా, విధి విధానాల్లో ఏమైనా మార్పులు చేయాలా అన్నటువంటి ఆలోచన వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఏజీ గారు ఉన్నారు అంటే ఆయనకు సంబంధించిన సలహాలు తీసుకోవాలి, అందరి సలహాలు తీసుకోవాలి, విధి విధానాలు కొద్దిగా మార్చాలి అంటే సమయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. Act thirty of two thousand twenty three అనేది మూడు సంవత్సరాల పాటు అమల్లో ఉంటుంది అని ఆ యాక్ట్లోనే ఉంది. కాబట్టి మూడు సంవత్సరాల వరకు ఈ ప్రభుత్వానికి అవకాశం ఉంది. కాబట్టి నిదానంగా విధి విధానాలను రూపొందిస్తాము. గత ప్రభుత్వం చేసినటువంటి దాన్ని మేమెందుకు అమలు చేయాలి, మళ్ళీ మేము జీవోని తీసుకురావాలి అన్నటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వము మళ్ళీ కొత్తగా జీవోని తీసుకొని రావాలి, కొత్తగా యాక్ట్ని తీసుకురావాలి అంటే సమయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. మనము టెన్షన్స్, స్ట్రెస్ వీటన్నిటికీ దూరంగా ఉండాలి. ఎప్పుడైతే ఒత్తిడిని అనుభవిస్తామో మనకు రకరకాలైనటువంటి అనారోగ్యాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అనారోగ్యానికి గురి కాకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. రెగ్యులరైజేషన్ ఇప్పుడు కాకపోతే టూ ఇయర్స్ కాకపోతే త్రీ ఇయర్స్ ఖచ్చితంగా రెగ్యులరైజేషన్ చేయాల్సి ఉంటుంది, అవుతుంది. కాబట్టి మీరు ఎలాంటి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. మొట్టమొదట మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. మీరు ఎంతగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటారో, మీ భార్య పిల్లలు ఎంత సంతోషంగా ఉంటారో అంత సంతోషంగా ఉంటేనే మనము కాలం గడిపేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు ముందుగానే చాలీ చాలని జీతాలు, తక్కువ శాలరీస్ వస్తున్నాయి, ఎంటీఎస్ ఇచ్చినా కానీ అది సరిపోయేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మన జీవితాన్ని సక్రమంగా నడపాలి అంటే ఆరోగ్యాన్ని చూసుకోవాలి. భార్య బిడ్డల ఆరోగ్యం, మన ఆరోగ్యం చూసుకోవాలి. ముందు మనం ఆరోగ్యంగా ఉంటే భార్య పిల్లల ఆరోగ్యాన్ని కూడా మనం చూసుకోగలుగుతాం. తక్కువ శాలరీలో మనం ఆనందంగా జీవించాలి అంటే మన ఆరోగ్యాన్ని చూసుకోవాలి. ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే మనకి ఎలాంటి ఇన్సూరెన్స్ లేదు, ప్రభుత్వం నుంచి మనకు సెక్యూరిటీ లేదు. ఉద్యోగం పోతే కనుక మనకు ఉద్యోగ భద్రత అన్నటువంటిది లేదు. కాబట్టి మనం ఖచ్చితంగా ఉద్యోగ భద్రతను తీసుకోవాలి. ఉద్యోగ భద్రతను ఎలా తీసుకోవాలి అంటే మనకిప్పుడు ప్రైవేట్గా చాలా టర్మ్ పాలసీలు వచ్చాయి, ఇన్సూరెన్స్లు వచ్చాయి. ముఖ్యంగా టర్మ్ పాలసీ తీసుకోండి. ఐదు వందలు కానీ ఆరు వందలు కానీ నెలకు కడితే కనుక కోటి రూపాయలు వచ్చేటువంటి టర్మ్ పాలసీలు ఉన్నాయి. అలాంటి టర్మ్ పాలసీలు తీసుకుంటే కనుక మనం ఉన్నంత వరకు మన భార్య బిడ్డలు, మన పిల్లల యొక్క చదువులు మనం బాగా చూసుకుంటాం. దురదృష్టవశాత్తు మనం పోతే మన భార్య పిల్లల పరిస్థితి ఏంటి?
మనకు అసలే ఉద్యోగ భద్రత లేదు, వాళ్ళకి మళ్ళీ ఉద్యోగం ఇచ్చేటువంటి ఛాన్సెస్ లేవు, మనకి ఇన్సూరెన్స్ లేదు. కాబట్టి టర్మ్ పాలసీ తీసుకుంటే కోటి రూపాయల వరకు ఎక్కువగా తీసుకోండి. కోటి రూపాయల వరకు టర్మ్ పాలసీ తీసుకుంటే మనం లేకపోయినా కానీ మన పిల్లల చదువులు సాఫీగా జరుగుతాయి, మన భార్య బిడ్డలు సంతోషంగా ఆనందంగా జీవించగలుగుతారు. కాబట్టి అదొకటి చేయండి. మీరు ఎలాంటి ఒత్తిడికి గురి కావద్దు. అధికారులు వేధిస్తూ ఉంటారు, ఇతరులు వేధిస్తూ ఉంటారు, నీకు రెగ్యులరైజ్ ఎప్పుడు అవుతుంది, మీకు కానే కాదు అని ఇతరులు పొడిచి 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 మనల్ని పొడుస్తూ ఉంటారు. మనం బయటకు వచ్చి ఆనందంగా సంతోషంగా నవ్వుకోండి. ఎందుకంటే మనము విచారపడితే రాదు, దుఃఖపడితే రాదు. కాబట్టి సంతోషంగా ఉంటేనే దేన్నైనా ఎదిరించగలం. ఆనందంగా ఉంటే ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ఎదుర్కోగలము. కాబట్టి అది చేయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మన జీవిత అవసరాలు చాలా ఉంటాయి, మన కోరికలు ఎక్కువగా ఉంటాయి. కోరికలను బట్టి వెళ్ళొద్దండి. మనము చాలా వరకు సేవింగ్ చేసుకోవాలి. అక్కడ యాభై రూపాయలు ఖర్చు అవుతుంది అంటే దాన్ని చూసుకొని ఒక పది రూపాయల వరకు ఖర్చు పెట్టేటువంటి దాన్ని చూసుకోండి. వీలైనంత వరకు సేవింగ్స్ చేసుకోండి. సేవింగ్స్ చేసుకొని హ్యాపీగా ఉండడం నేర్చుకోవాలి. భార్యకు వివరించి చెప్పండి, మన పరిస్థితి ఇది, మన శాలరీ ఇది, మనం ఈ విధంగా ఉంటాము, ఈ విధంగానే ఉండగలుగుతాము అని చెప్తే కనుక వాళ్ళు కూడా అర్థం చేసుకొని మన దారిలోనే నడుస్తారు. అప్పుడు ఫ్యామిలీ అనేది సాఫీగా సాగిపోతుంది. మనం ఎప్పుడు ఆనందంగా సంతోషంగా ఉండాలి. తక్కువ శాలరీ అయినా కానీ ఆనందంగా జీవించాలి. ఇంకొక అంశం ఏంటంటే మీరు ఏదైనా ఒక బిజినెస్ చేసుకోండి. ఈ బిజినెస్లు చేసుకుంటేనే మనం బ్రతకగలం. మనము సాయంత్రం ఇంటికి వస్తాము. ఇంటికి వచ్చిన తర్వాత తీరిక సమయంలో మనం చేయగలిగింది చేయాలి. అంటే మన ఆదాయం చాలా తక్కువ ఉంది కాబట్టి ఆదాయాన్ని పెంచుకునేటువంటి మార్గాలను మనం అన్వేషించుకోవాలి. ఏదైనా బిజినెస్ కానీ, చిన్న ట్యూషన్ కానీ, పిల్లలకు ట్యూషన్ చెప్పినా కానీ ఇప్పుడు బాగా డబ్బులు వచ్చేస్తాయి. ఏదైనా బిజినెస్ పెట్టుకోవడం, స్థలాలు కానీ పొలాలు కానీ ఉన్నటువంటి వాటిని పోగొట్టుకోవద్దు. కొత్తగా స్థలాలు కొనాలనుకుంటే కొనండి. ఎందుకంటే ఒక స్థలం కానీ ఒక సైట్ కానీ కొంటే అది డబల్ అయ్యే అవకాశం ఉంది, త్రిబుల్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఏవైనా స్థలాలు కొనండి. మనం జీవితాంతం కష్టపడినా కానీ, రెగ్యులర్ అయినా కానీ, రెగ్యులర్ జాబ్ చేస్తున్నా కానీ ఒక కోటి రూపాయలు సంపాదించేటువంటి మార్గం ఎవరికీ లేదు. యాభై లక్షలు అరవై లక్షలు మాత్రం అంతవరకు సంపాదించుకోగలం. కాబట్టి రెగ్యులర్ జాబ్ వచ్చినా కానీ మనం పొడిచేదేం లేదు, వరగదీసేదేం లేదు. కాబట్టి ఖచ్చితంగా మనము వేరేది చూసుకోవాల్సిందే. తీరిక సమయాల్లో మనం ఏం చేయగలము, మన సంపాదనను పెంచుకునేటువంటి మార్గం ఏంటి అన్నటువంటిది ఆలోచించుకొని మనం మసులుకొని వెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా వ్యసనాలు మానుకోవాలి. తాగుడు కానీ, జూదం కానీ, అదేవిధంగా ఆన్లైన్ బెట్టింగ్ కానీ ఇలాంటివి ఖచ్చితంగా మానుకోవాల్సి ఉంటుంది. చెడు అలవాట్లు ఎప్పుడైతే మానుకుంటామో మన ఆరోగ్యం బాగుంటుంది, మనం కూడా సంతోషంగా ఆనందంగా ఉంటాం. ఆరోగ్యం బాగుంటే డబ్బు కూడా మిగులుతుంది. ఇప్పుడు వ్యసనాలకు బానిస అయ్యారు అనుకోండి, ఇవన్నీ మనల్ని కుదేలు చేస్తాయి. కాబట్టి అలాంటి అంశాల జోలికి వెళ్లకుండా ఆనందంగా సంతోషంగా ఉండడం నేర్చుకోండి. ఉన్న దాంట్లో మనం జీవించాలి, సేవింగ్స్ ఎక్కువగా చేసుకోవాలి, మన పరిస్థితి భార్యకు వివరించాలి. ఆమెకు కూడా వివరిస్తే కనుక ఇద్దరూ కలిసి ఈ జీవన బండిని సాగించవచ్చు. కాబట్టి my dear friends, మనమంతా గుండె ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండాలి.
ఎవరైతే గుండె ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తారో వాళ్ళే జీవితంలో విజయం సాధిస్తారు. కాబట్టి ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండండి, గుండె ధైర్యంతో ముందుకు వెళ్ళండి. ఎవరు ఏమనుకున్నా మనకు సంబంధం లేదు. సంతోషంగా ఆనందంగా జీవితాన్ని గడపండి. అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని, అందరికీ రెగ్యులరైజ్ కావాలి, అందరూ జీవితంలో విజయం సాధించాలని కోరుకుంటూ మీకు అందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.